శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ నిన్న సోమవారం పూజలు, ఉపవాసాలు, దీపాలు, గుడులు అంతా హడావిడిగా జరిగి ఉంటుంది చక్కగా. ఇంకా మూడు రోజులే పోలిపాడ్యమి హడావిడి ఉంది శుక్రవారం. శుక్రవారం అయినా సరే ఆ రోజు దీపాలు వదిలిపెట్టచ్చు అని చెప్తున్నారు పండితులు. అందుకని శుక్రవారం నాడు పోలిపాడ్యమి జరుపుకోవచ్చు. శుక్రవారం శంకలేదు. అయితే ఈ మధ్య మొన్న మక్కా నుంచి మసీదు, మక్కా నుంచి మదీనా వెళ్ళే బస్సు కాలిపోయిందండి. చాలామంది మన హైదరాబాద్ వాళ్ళే మరణించారు. చాలా బాధ కలిగింది. ఈ మధ్య బస్సు ప్రమాదాలు చాలా ఘోరంగా ఉంటున్నాయి. అందరూ సజీవ దహనం అయిపోతున్నారు. గుమ్మం కదిలి బయటికి వెళ్తే ఏది జరుగుతుంది, ప్రమాదం ఏ రూపంలో పొంచి ఉంది అన్నది తెలియడం లేదు. మనసంతా అవి విన్నప్పుడు వికలమైపోతుంది. ఏది ఎలా ఉంటుందో తెలియని జీవితంలో కరోనాని చూసాం. నిన్నటి వరకు తిరిగిన మనిషి ఆరోగ్యంగా మన్నాడు లేకుండా పోయారు. ఎంత ఆస్తిపరులైనా సరే, సెలబ్రిటీలైనా, ఎంత ఆస్తులున్నా ఏ డబ్బు కాపాడలేకపోయింది. అది చూసాం. మళ్ళీ ఈ ప్రమాదాలు, సజీవ దహనాలు, ప్రయాణం చేసి వస్తారనుకుంటాం కదా ఇంటికి, అలాంటివి చూస్తున్నాం. అయినా మనుషుల్లో ఇగో అన్నది పోవడం లేదండి. ఆ ఇగో అలాగే ఉంటుంది. ఎవరికి వాళ్ళకి వాళ్ళ మాటే చెల్లాలి. అయితే ఏదో ప్రొగర్మొత్తనం ఏంటి, ఎందుకు, ఏంటి కారణం అంటే మనం చెప్పలేకపోతున్నాం. అంతే తప్ప ఎన్నాళ్ళు ఈ జీవితం ఎలా ఉంటుందో ఏంటో, ఉన్ననాళ్ళు అందరినీ కలుపుకుని సరదాగా ఉండి ఉందాము అని ఉండట్లేదు. అహంభావం, ప్రమాదాలు ఎలా దారుణంగా ఉన్నాయో అహంభావం కూడా అంత దారుణంగానే ఉంటుంది మనుషుల్లో. ఎందుకో మరి అర్థం అవదు అంత అహంభావం. అందుకే అంటారేమో, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది. ఏమీ లేదని కా నా ఉద్దేశం కాదు. అహం అన్నీ తెలిసిన వాళ్ళు జ్ఞానవంతులు, వినయంగానే ఉంటారు. మాకేదో తెలుసు అనుకున్న వాళ్ళే ఎక్కువ అహంభావంగా ఉంటారు అనిపిస్తుంది. ఇన్ని చూసినా మనుషులకి వైరాగ్యం కానీ విరక్తి కానీ ఏమీ జీవితం పట్ల అనిపి అనిపించట్లేదు. ఎవరు గొడవ వాడిదే, ఎవడు సరదా వాడిదే, ఎవడు గోల వాడిదే. అంటే ఇంకోళ్ళ కోసం మన సరదా మానుకోవాలా అంటారు. అలా అని కాదు, కానీ ఒక నిర్లిప్తత అయిపోతుంది కదా మనసు. ఏంటి ఇలా ఈ ఘోరాలు ఇలా జరుగుతున్నాయి అని చెప్పి వాటి పట్ల ఎవరికి మాత్రం ఏ ఇది లేదు. మాకు తెలిసిన ఆయన మాకు తెలిసిన ఆయన ఏంటంటే మా చుట్టాలే ఒక ఆయన ఉండేవాడు. ఈ శాస్త్రాలు ఈ కర్మకాండలు వీటి పట్ల అన్నిటి పట్ల భగవద్భక్తి కన్నా ఎక్కువ నేనేదో చేసేస్తున్నాను, పూజా పునస్కారం చేసేస్తున్నాను, అన్నీ ఇలా ఉండాలి అలా ఉండాలి, శాస్త్రాలు అలా ఉండాలి అని చాలా అహంభావంగా మాట్లాడేవాడు. అన్ని పద్ధతులు అలా ఉండాలి అని. పద్ధతి అనేది ధర్మబద్ధంగా ఉంటే సరిపోతుంది, అంతేకాని ఒక్కోసారి ఒకలా జరుగుతుంది, జరగకపోతుంది. దాన్ని అంత అహంభావంగా మాట్లాడకూడదు. చివరికి ఆయనకి ఏమైందంటే కరోనా మొదట్లో అప్పుడు ఎవరిని తర్వాత కరోనా వచ్చి పోయినా మనుషులు ఎవరికి వాళ్ళు వాళ్ళని బాడీని క్రిమేషన్ చేశారు. కానీ మొదట్లో అసలు ముట్టుకొనిచ్చేవారు కాదు, ఆ హాస్పిటల్ వాళ్ళే చేసేసేవారు. ఎవరిని అసలు దగ్గర రానిచ్చేవారు కాదు, కుటుంబ సభ్యుల్ని దూరం నుంచి చూడడమే. చివరికి ఆయన బతుకంతే అయింది. కొడుకున్నా ఏమున్నా ఏమీ చేయడానికి లేదు, ఆ తలకొరివి కానీ ఏమీ పెట్టలేదు, వాళ్ళే చేసేసారు అన్నీ. ఆ దూరం నుంచి చూసారట, మరి అది కూడా ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఇన్ని కబుర్లు చెప్పిన ఆయన నాకు అలాగా ఇలాగా అని అన్నీ ఏం మాట్లాడినా అహంభావంగానే మాట్లాడేవాడు, అన్ని పద్ధతులు తనే పాటిస్తున్నట్టు. చివరికి అలా అయింది. అందుకని జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో, ఎలా నడిపిస్తుందో, భగవంతుడు ఎలా తీసుకెళ్తాడో తెలీదు. ఏ రోజు ఈరోజు మనది అని విర్రవీగకూడదు. ఈరోజు ఆయన నడిపిస్తున్నాడు, మనం నడుస్తున్నాము అన్న భావంతో ఉండాలి. అంతేగాని మన ప్రజ్ఞ ఏమీ లేదు అక్కడ. అది అది అందరూ తెలుసుకుని ఉంటే చాలా బాగుంటుంది అనే ఉద్దేశం. కానీ అలాగే ఉంటే సమాజం ఇలా ఎందుకుంటుంది? ఉండదు కదా. ఎవరి ఈగోలు వాళ్ళవి, ఎవరి ఇది వాళ్ళది అది. కానీ ఎప్పుడు మనకు తెలిసింది కొంతే, తెలుసుకోవాల్సింది ఎంతో, అది మాత్రం వాస్తవం. ఏ మనిషి అయినా సరే. నేను ఎప్పుడూ చెప్తాను కదా, మనం నిరంతర విద్యార్థులమే ఎంత వయసు వచ్చినా. ఎందుకంటే ఎంత వయసు వచ్చిన వాళ్ళకైనా ఏదో ఒకటి వాళ్ళు అంగీకరించరు. కానీ జీవితంలో ఎవ్వరికీ అన్నీ తెలిసి ఉండవండి. అన్నీ తెలిసి ఉంటే మనం మనుషులమేమో, భగవంతుడికి మనకి తేడా ఏముంది? ఏ రోజు జీవితంలో ఒక పాఠంగానూ ఉంటుంది, మనం తెలుసుకోవాల్సింది ఉంటుంది. అలా ఏ రోజు కొత్తగా ఒకటి నేర్చుకుంటూ ఉండడం, వినయంగా సాగిపోవడం, అది వినయం అన్నిటికన్నా ఎక్కువ ప్రాధాన్యత నా దృష్టిలో. కాబట్టి నా ఉద్దేశం ఇది, నా అభిప్రాయం ఇది. అందరూ కూడా ఏదో నేర్చుకోవాలని తపంతోనే ఉండాలి. మనకు ఎంత తెలిసినా వినయంగానే ఉండాలి. మీరేమంటారు? మీ అభిప్రాయం తెలియజేయండి కామెంట్ బాక్స్లో, అక్కడ మాట్లాడుకుందాం. ఉంటాను మరి, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.